జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై వాసవి, శ్రీ వాసవి మాతాకు, శ్రీ వాసవి మాతాకు, శ్రీ వాసవి మాతాకు జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. పట్టణ పుర ప్రముఖులకు, మార్కెట్ సొసైటీ కమిటీ అందరికీ పేరు పేరున ఈ ధన్యవాదములు. ఈరోజు నవరాత్రి ఉత్సవములు ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆ, రెండో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు దసరా ఉత్సవములు అతి రంగరంగ వైభవంగా జరుగును. ప్రతిరోజు కుంకుమ పూజలు, సాయంత్రం అలంకారము, ఆ, ఉదయము సాయంత్రం ప్రసాదములు, ఆ, రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఆ, దశావత హారతులు, అన్ని కార్యక్రమాలు జరుగును. మూడో తారీఖు ఆ, సుమారు నాలుగు వేల మందికి అన్నదాన కార్యక్రమం ఉన్నది. అందరూ పాల్గొని ఈ ఉత్సవంలో జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. శ్రీ వాసవి మాత ఆధ్వర్యంలో ఈ
హైందవ బంధువులందరికీ కూడా మా శ్రీ వాసవి హోల్సేల్ క్లాత్ మర్చెంట్ వెల్ society వారి తరపున చతుర్థ దేవీ శరన్నవరాత్రి శుభాశీస్సులు తెలియజేస్తూ, అమ్మవారి నాలుగవ దసరా మహోత్సవం అంగరంగ వైభవంగా మొదలై ఉన్నాయి. ఈరోజు ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు పదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా అమ్మవారు విభిన్నమైనటువంటి రూపాల్లో, విభిన్నమైనటువంటి అలంకారాలతో విరజాలుతుంది. మా శ్రీ వాసవి హోల్సేల్ క్లాత్ మర్చెంట్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని కూడా, ప్రతి కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి మా మార్కెట్ యొక్క వ్యాపారస్తులకి, అదేవిధంగా గుమస్తా సోదరి సోదరులకి, యావత్ మందిరందరికీ కూడా అమ్మవారికి శుభాశీస్సులు కలిగేయాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మా సొసైటీ వారు ఈ కార్యక్రమానికి అహర్నిశలు కూడా కష్టపడుతూ, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ, ఈ కార్యక్రమాన్ని అంతా కూడా జయప్రదం చేయడానికి వారి సాయశక్తులుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మా ప్రెసిడెంట్ గారు, మా సెక్రటరీ గారు, అదేవిధంగా మా ట్రెజరర్ గారు, మా కార్యవర్గ సభ్యులు, పాలకవర్గ సభ్యులు చెప్పినట్టు విధంగా మూడో తారీఖు శుక్రవారం అంగరంగ వైభవంగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మహా అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ప్రముఖులు అందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించి, ఆ తీర్థప్రసాదాలు స్వీకరించి, ఆ యొక్క అన్నప్రసాద స్వీకరణ కూడా స్వీకరించి, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది మమ్మల్ని అందరినీ కూడా ఆనందింపజేయాలని చెప్పి కోరుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.